గతంలో అంటే నగర పంచాయతీగా ఉండి అదేవిధంగా మున్సిపాలిటీగా అభివృద్ధి చెందుతుందని చెప్పి అప్పుడు చెప్పిన మున్సిపల్ కమిషనర్లు, అదేవిధంగా చైర్మన్లు అందరూ కూడా ఎవల సౌలభ్యానికంటే వాళ్ళ సొంత ప్రయోజనాలకు సంబంధించిన వ్యవస్థ ఏదైతున్నదో అది కుంటుపరచుకోవడంలోనే ఈ మున్సిపాలిటీ అయిన పదేళ్ళు గడిచిపోయింది. ఒక వ్యక్తులు ఇంకో వ్యక్తి కోసం మాత్రమే పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజల కోసం మాత్రం పనిచేయడం లేదు. పనిచేసే విధానం ఎట్లుంటుంది అని అంటే ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఎప్పుడైతే మేము గెలిచినామో, గెలిచిన తర్వాత ఆ వార్డుకు సంబంధించిన అభివృద్ధి అనేది గాలి కొదిలేసి తిరిగిన కౌన్సిలర్లు అయితేనేమి, గతంలో ఉన్న చైర్మన్లు అయితేనేమి, అభివృద్ధి జరిగింది అని అంటే జరిగింది. ఎక్కడ జరిగింది? మేమిచ్చినవి జమ్మికుంట పట్టణ ప్రజలు ఇచ్చిన ఇంటి పన్ను మాత్రమే, నల్లా బిల్లులతో మాత్రమే అభివృద్ధి జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ఉన్నది. ఇంతకుముందు హౌసింగ్ బోర్డు సంబంధించిన మిత్రులు మాట్లాడడం జరిగినది. గత ఇరవై సంవత్సరాల నుంచి, గత పదిహేను సంవత్సరాల నుంచి వరద వస్తే, వర్షం వస్తే వారు రాత్రిపూట కాళ్ళు పైన పెట్టుకొని నిద్రపోని రాత్రులు ఎన్నో గడిపినమని చెప్పారు. ఇప్పుడున్న కమిషనర్ కూడా, అప్పుడున్న కమిషనర్ కూడా మేము చాలా సందర్భాల్లో విన్నవించడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగినది. అయినా కూడా కాలయాపన చేస్తూ తూతూ మంత్రంగా ఈ వ్యవస్థ నడిపిస్తా ఉన్నారు. మరి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు అని అంటే గతంలో ఉన్న వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లకే కానీ లేకుండా అంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే ఏంది, ఇక్కడనే బీసీ హాస్టల్ పక్క పొంటి ఉన్న వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కబ్జాకు గురైనాయి. ఒక్కొక్కరు మూడు మూడు గుంటలు. అదేవిధంగా శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం పక్కకున్న భూమి ఏదైతున్నదో ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకున్నారు. దొంగ ఇంటి నంబర్లు వేయించుకున్న వైనం కూడా ఉన్నది. అటువంటి వాటిని వీళ్ళు వెనక్కి తీయరు. ప్రజలకు సంబంధించిన అభివృద్ధి అనేది ముందటికి తీసుకుపోరు. అభివృద్ధిని ఎక్కడ చూపించాలి? అభివృద్ధి ప్రజల్లో చూపించాలి. మీరు ఎక్కడ ఇంటి పన్నులు ముక్కు పిండి వసూలు చేస్తా ఉన్నారు. నల్లా బిల్లులు గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం అసలు నల్లా నల్లా పన్నే లేదని చెప్పారు. కానీ మీరు ఇప్పుడు నల్లా పన్నుల కోసం ఒక్కొక్క అధికారి మూడు నాలుగు సార్లు ఇళ్లలోకి వచ్చి వారిని ముక్కుపిండి వసూలు చేస్తా ఉన్నారు. ఆ పైసలన్నీ ఏమైనాయి అంటే మీరు ఫస్ట్ రావడం కోసం మన మున్సిపాలిటీ గతంలో ఉన్న కమిషనర్ కూడా ముందు రావడం కోసం అంటే రాష్ట్రంలో జమ్మికుంట పట్టణం ముందుంది, మున్సిపాలిటీ ముందుందని చెప్పారు. ఇప్పుడున్న మీరు కూడా మొన్న కలెక్టర్ గారి చేతుల మీద ప్రశంసా పత్రం పొందిండ్రు. అంటే మీరు ఫ్యాన్ల కింద కూర్చుండి ఉన్న అధికారులను ఇళ్ల చుట్టూ పంపించి ముక్కుపిండి ఏ విధంగానైతే వసూలు చేస్తున్నారో అదే విధంగా ప్రజలకు మీరు అభివృద్ధి చేయాలి. మరి పైసలు పైసలేమో ప్రజలే, మీరేమో భోగభాగ్యాలు వహిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా కమిషనర్ గారు కళ్ళు తెలిసి నెల రోజులైతుందో వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా మీరు ఎక్కడెక్కడ పనులు చేసిండ్రో ఒక్కసారి మీరే ఆత్మవిమర్శ చేసుకోరు. ఎందుకనంటే ఏది మాట్లాడినా కూడా రాజకీయం మాట్లాడుతూ ఉంటున్నా అంటున్నారు. మీరు అధికారులే కదా, మీకున్న అధికారులను నల్ల పనులు ఇంటి పనులు ఎట్లయితే వసూలు చేసేందుకు పంపిర్రో అదేవిధంగా సమస్య ఉన్న కాడికి వెంటనే పంపి ఆ పరిష్కరించాలి. మొన్నటికి మొన్న కూడా రోడ్డుకు సంబంధించి సెట్ బ్యాక్ వ్యవస్థలో నిన్నగాక మొన్న ఎవరైతే డబ్బాలు వేసుకున్న చిరు వ్యాపారులు అన్నారో వాళ్ళందరి దగ్గరికి కూడా మీరు పోయి ఇదంతా కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతా ఉన్నారో సంతోషమే, ట్రాఫిక్ ఇబ్బందికి మేము అడ్డురాము. వాస్తవంగా ఏము లేని వాళ్ళను, నిరుపేదలను రోడ్డు మీద డబ్బాలు వేసుకుంటే వాళ్ళని తీసుకొచ్చి ఇందులో వేసి వారిని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకొక నాలుగు రోజులు అయితే ఏమైతే అంటే వారికే మీరు పర్మిషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దందుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేము గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. దయచేసి జమ్మికుంట పట్టణ అభివృద్ధికి సహకరించండి. జమ్మికుంట ప్రజల దగ్గర పోయి మీరు ఎట్లయితే ఇంటి పనులు నల్ల పనులు వసూలు చేస్తారో అదేవిధంగా అభివృద్ధి చేయాలని చెప్పి, అభివృద్ధి కనుక మీరు చేయలేదనుకో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజెంట్ ఉన్న ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు, కేంద్ర మంత్రి గారిని కలుపుకొని రానున్న రోజుల్లో అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీ బలియా మేమే మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేసి రానున్న రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
భారత్ మాతాకి.